Hello, welcome to Veni kitchen and garden. మనము Dosa వేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి, అది అంటుకుపోవడం అలాగా పలుచగా రా రాలేదని ఏం చేయాలంటే కల్లుప్పు హై ఫ్లేమ్లో పెట్టి శుభ్రంగా ఒక గుడ్డ తీసుకొని దానిని అలా స్ప్రెడ్ చేసేసి క్లీన్ చేసేసుకున్నాక అట్టు చాలా పల్చగా వేసినా బాగా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను కూడాను ఇలాంటి సమస్య ఎదుర్కొన్నాను. తర్వాత ఒక పెద్ద ఆవిడ ఇలా చెప్పారు, కల్లుప్పు వేసి నీట్గా శుభ్రం చేసుకున్నాక అట్టు బాగా వస్తుందని చెప్పారు. రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసి మెంతులు కొంచెం వేసి రాత్రి రుబ్బి పెట్టాను. చూడండి ఎంత పలుచగా వస్తుందో. మనకి ఎట్లా కావాలంటే అలాగా పలుచగా వేసుకోవచ్చు. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను, నెయ్యి Dosa అండి ఇది. తర్వాత దీని మీద కొంచెం కారము కొంచెం సాల్టు వేసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి నెయ్యి Dosa. ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత ఉల్లిపాయ తర్వాత వేసుకుందాం. ముందు కారం Dosa వేసుకున్నాక ఉల్లిపాయ Dosa మళ్ళీ వేస్తాను. కొంచెం సాల్ట్ వేస్తే కారంలో అంత ఉండదు కదండి, బాగుంటుంది చాలా. పైన మళ్ళీ కొంచెం నెయ్యి వేసాను. చూడండి, మనం చేసింది ఏమీ లేదు. కల్లుప్పు ఇనప పెనమైనా నాన్ స్టిక్ అయినా మనం చపాతీ చేయడం వలన ఇలా అంటుకుపోతుంటాయి కదా దోశలు. ఇలా కల్లుప్పు వేయడం వల్ల ఈజీగా వచ్చేస్తాయి పేపర్ దోశలాగా. ఇంకా నీళ్లు చల్లాలి.